12 అడుగుల వెడల్పు, 15 అడుగుల పొడవు, 14 అడుగుల ఎత్తు ఉన్నటువంటి వాటర్ ప్రూఫ్ టెంట్ ఇక్కడ మనం చూస్తున్నాము. Malan Tent Company ఇది. వీళ్ళే ఇక్కడ తయారు చేసి అనేక ప్రాంతాలకు ఎగుమతి చేస్తున్నామని చెప్తున్నారు. ఈ సంస్థ ప్రతినిధి Eeshwar గారు మనతో పాటు ఉన్నారు. ఈ టెంట్లను వినాయక మండపాల కోసం వాడుకోవచ్చు. అదేవిధంగా రైతులు ఏవైనా ధాన్యం బస్తాలు వర్షానికి తడవకుండా ఉండాలనుకుంటే కూడా తాత్కాలికంగా 1-2 నెలల పాటు నిల్వ ఉంచుకోవడానికి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని ఈ విధంగా తీసి జాగ్రత్త చేసుకొని మళ్ళీ దాచుకుంటే ఇట్లా కనీసం ఒక 15 నుంచి 20 సంవత్సరాల పాటు కూడా వాడుకోవచ్చు గణేష్ మండపాల కోసం అయితే అనే విషయాన్ని వారు చెప్తా ఉన్నారు. మొత్తం ఈ ఫ్రేమ్తో కలిపి ఇస్తున్నామని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర అనేక రకాల టెంట్లు, క్యాంపింగ్ టెంట్లు ఉంటున్నాయి. జాతరలలో షాప్లో మాదిరిగా వేసుకునే టెంట్లు దొరుకుతున్నాయి. కుంభమేళ లేదా పుష్కరాల వంటి వాటిల్లో టెంట్లు వేసుకొని చాలా మంది అక్కడ ఉండడం కోసం చేసుకుంటుంటారు. లేదంటే ఫ్యామిలీతో పిక్నిక్ వెళ్ళినప్పుడు ఇట్లా అనేక రకాల టెంట్లు ఇక్కడ నుంచి తయారు చేసి ఇస్తున్నామని చెప్తున్నారు. Wanaparthy జిల్లా కేంద్రంలో మనం ఉన్నాం. పెబ్బేరు రోడ్లో ఉన్నటువంటి మర్రికుంట ప్రాంతం ఇది. ఇక్కడ నుంచి అనేక ప్రాంతాలకు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక సమీప ప్రాంతాలకు, ఇతర ఉత్తరాది రాష్ట్రాలకు కూడా వీటిని ఎగుమతి చేస్తున్నామనేది Eeshwar గారు చెప్తున్నారు.